అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు మినిమం పెన్షన్ 7500. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. EPFO మినిమం పెన్షన్ కోసం ఇప్పటికీ లక్షలాది మంది పెన్షన్దారులు ఎదురుచూస్తున్నారు. ప్రైవేటు రంగంలో ఉద్యోగులకు ఈపీఎఫ్ ద్వారా లభించే పెన్షన్ పథకమే EPS 95 pension పథకం. అయితే ఈ పథకం కింద ఇప్పటికే మినిమం పెన్షన్ ప్రతి నెల 1000 రూపాయల చొప్పున పెన్షన్దారులకు లభిస్తుంది. అయితే ఈ మొత్తం 7500 రూపాయలకు పెంచాలని సుదీర్ఘకాలంగా EPS 95 పెన్షన్దారుల సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ మేరకు ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులను సైతం కలిసి తమ విజ్ఞాపనను తెలియజేశాయి. అయితే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సైతం పలుమార్లు ఈ విషయంపైన సానుకూలంగా స్పందించారు. అయితే ఇప్పటికే హయ్యర్ పెన్షన్ పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ల పే ఆర్డర్లు అందిస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే 25,000కు పైగా పెన్షన్దారులకు పెన్షన్ పే ఆర్డర్లు లభించాయి. ఇందులో భాగంగా పెన్షన్ పే ఆర్డర్లు పొందిన పెన్షన్దారులకు హయ్యర్ పెన్షన్ లభించడం ప్రారంభం అయ్యింది. అయితే ఇప్పుడు మినిమం పెన్షన్ పైన కూడా ఒత్తిడి పెరిగింది. మినిమం పెన్షన్ గతంలో 200 రూపాయలు ఉండగా 2014లో మినిమం పెన్షన్ 1000 రూపాయలను పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు సరిగ్గా 10 సంవత్సరాల తర్వాత పెరిగిన ఖర్చుల రీత్యా పెన్షన్దారులు తమ సామాజిక భద్రత కోసం 7500 రూపాయలను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పలు రాష్ట్రాలలో వృద్ధాప్య పెన్షనర్లకు 4000 రూపాయలను పెంచుతూ అక్కడి రాష్ట్ర ప్రభుత్వాలు వృద్ధులకు అందిస్తున్నారు. అయితే ఇన్ని సంవత్సరాలు సర్వీసు చేసి తమకు 1000 రూపాయలు మాత్రమే పెన్షన్ లభించడం పట్ల పెన్షన్దారుల్లో అసహనం వ్యక్తమవుతుంది. అందుకే తమకు 7500 పెన్షన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ట్రేడ్ యూనియన్లు 5000 రూపాయల కనిష్ట పెన్షన్ సూచించాయి. అయితే దీనిని EPS 95 national agitation committee ఖండించింది. ఇదిలా ఉంటే EPS 95 pension కింద 7500 రూపాయలను పెన్షన్ మొత్తం పెరిగినట్లయితే వృద్ధాప్యంలో వైద్యము, ఇతర జీవితాంతర ఖర్చులు మేనేజ్ చేయడానికి కాస్త ఉపశమనం లభిస్తుందని పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. 60 లక్షల మందికి లబ్ధి కలుగుతుంది. ఆర్థిక ఒత్తిడిలో ఉన్న రిటైర్మెంట్ ఉద్యోగులకు ఇది సహాయంగా ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే. Thank you for watching this video.